ప్రభునామానికి మహిమ కలుగునుగాక. సాధు సుందర్ సింగ్ గారు ఒక దినాన్న ఒక చోట దేవుని సువార్త ప్రకటించటానికి వెళ్ళటం జరిగింది. దేవుని యొక్క సువార్త ప్రకటిస్తున్నటువంటి క్రమములో కొంతమంది విమర్శకులు సాధు సుందర్ సింగ్ని పట్టుకుని సువార్త చెప్పటానికి వీల్లేదని ఆయనని బంధించి ఒక బండకి కట్టి తన శరీరం అంతా కూడా జలగలు వేసి చాలా భయంకరంగా బాధిస్తూ ఉన్నారు. ఆ జలగలు ఆయన రక్తం అంతటిని కూడా పీల్చేస్తూ ఉన్నాయి. ఆ సమయంలో సాధు సుందర్ సింగ్ ఏం చేస్తున్నాడంటే పాటలు పాడుతూ ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు, దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు. అక్కడంతా కూడా చూస్తున్న ప్రజలు, నీకు బాధ అనిపించటం లేదా? ఇప్పుడైనా యేసు ప్రభుని విడిచిపెట్టేయాలని అనిపించటం లేదా? ఇంతగా నిన్ను హింసించినప్పటికీ నీ దేవునిని వదలక నువ్వు ఎలాగా ఆయన్ని ఆరాధించగలుగుతున్నావని వారందరూ కూడా అంటూ ఉంటే సాధు సుందర్ సింగ్ అంటున్నాడు, యేసు ప్రభు నా కొరకు కలవరి సిలువలో బలియాగమై తన శరీరం అంతా కూడా కొరడా దెబ్బల చేత చేల్చబడి తన శరీరం అంతా కూడా తన రక్తమంతా కూడా నా కొరకు దారవలే కార్చివేశాడు. తన శరీరంలో ఉన్న రక్తమంతా నా కొరకు కార్చివేశాడు. నేను యేసు ప్రభు కొరకు చేస్తున్నది చాలా చిన్న త్యాగం మాత్రమే అని సాధు సుందర్ సింగ్ గారు చెప్పటం జరిగింది. భక్తులందరూ కూడా దేనిలో ఆనందించారంటే శ్రమలలో ఆనందించారు. మనం దేనిలో ఆనందిస్తామండి? మంచి కారు కొనుక్కుంటే ఆనందిస్తాం, మంచి ఇల్లు కట్టుకుంటే దానిలో ఆనందిస్తాం, మంచి బట్టలు కొనుక్కుని వాటిలో ఆనందిస్తూ ఉంటాం. కానీ భక్తులందరూ కూడా దేనిలో ఆనందించారంటే శ్రమలలో ఆనందించారు, శ్రమలలో దేవుణ్ణి మహిమపరిచారు. కానీ ఈ రోజు నాడు మన భక్తి ఎలా ఉంటుందంటే, చిన్న కష్టం వస్తే నాకెందుకు ప్రభువా ఇంత కష్టం వచ్చింది, నన్ను విడిచిపోయావా, నన్ను మర్చిపోయావా, నా ప్రార్థన వినట్లేదా, నువ్వు నాకు తోడై ఉంటే కష్టాలు ఎందుకు వస్తాయని దేవుణ్ణి నిందించేవారుగా ఉన్నాం. కానీ మంచి భక్తి జీవితం కొనసాగించినటువంటి భక్తులైనటువంటి వారు దేనిలో ఆనందించారంటే శ్రమలలో ఆనందించారు. కాబట్టి రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూస్తే, క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు అధికమైన మహిమ భారమును కలగజేస్తా ఉంది. ఈ శ్రమలు మమ్మల్ని మహిమకు నడిపిస్తున్నాయి. ఈ శ్రమలలో మేము నమ్మకంగా ఉంటే దేవుని రాజ్యములోనికి మేము వెళ్తామని శ్రమలలో ఆనందించటం జరిగింది. ఈ శ్రమలు నీకేం తీసుకొస్తాయంటే పరలోక రాజ్యంలో ఉన్నతమైన మహిమను నీకు తీసుకుని వస్తాయి. కాబట్టి సాధు సుందర్ సింగ్ దేనిలో సంతోషించాడంటే శ్రమలలో సంతోషించాడు. నీవు దేనిలో సంతోషిస్తున్నావు?